ఎక్స్క్లూజివ్ వార్త. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామపై కస్టోడియల్ టార్చర్ హత్యాయత్నం కేసులో నిందితుడిని గుర్తించేందుకు ఇవాళ ఐడెంటిఫికేషన్ పరేడ్ నిర్వహించారు. గుంటూరు జిల్లా న్యాయమూర్తి సమక్షంలో జరిగిన పరేడ్ కి రఘురామకృష్ణరాజు హాజరయ్యారు. Breaking News మనం చూస్తున్నాం. మరి ఆయన నిందితుల్ని గుర్తించారా? పరేడ్ తర్వాత ఆయన ఏమన్నారు? నన్ను కొట్టిన వ్యక్తిని గుర్తించాను అన్నారు రఘురామకృష్ణరాజు. తన గుండెలపై కూర్చున్నప్పుడు అతని మాస్క్ జారిపోయిందని తెలిపారు. ఈ రోజు మొత్తం 5గురిని గుర్తించినట్లుగా చెప్పారు. కోర్టులో తన స్టేట్మెంట్ ని రికార్డ్ చేశారని కూడా రఘురామకృష్ణరాజు వివరించారు. తులసిబాబుపై తాను టీడీపీ అధిష్టానానికి ఫిర్యాదు చేయలేదన్నారు. తులసిబాబుకు టీడీపీ సభ్యత్వం లేదని తెలిసిందన్నారు. ఇక నుండి తులసిబాబును పక్కన పెడతారని అనుకుంటున్నానన్నారు ఆయన. విచారణ ఆలస్యమైనా నిందితులందరూ దొరుకుతారని రఘురామకృష్ణరాజు అన్నారు. నాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం ఉందన్నారు ఆయన.
ఐడెంటిఫికేషన్లో నేను ఎవరైతే నా గుండెల మీద కూర్చున్నారో
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ 5 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వారిని నేను గుర్తించడం జరిగింది. మరి అక్కడ ఆరుగురు ఏడుగురునో ఉన్నారు. అందులో క్లియర్గా నా గుండెల మీద కూర్చున్న వాళ్ళని నేను గుర్తించడం జరిగింది. మరి అతను ఎవరన్నదే మరి వ్యక్తినైతే నేను గుర్తించా, ఖచ్చితంగా ఇతనే అని చెప్పి చెప్పా. మరి అతను అందరూ అనుకునే వ్యక్తా కాదా అన్నదే మరి అది మీరు తెలుసుకోవాలి.
సో నిందితుల్లో కొంతమందిని నేను గుర్తించాను ఐడెంటిఫికేషన్ పరేడ్ లో అంటున్నారు ఆయన. అలాగే స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఆయన స్టేట్మెంట్ లో ఏం తెలిపారు వివరాలు అందించడానికి మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా, అందులో ఏముంది? అలానే ఇక నెక్స్ట్ ఏం జరగబోతోంది ఈ కేసులో?
అంటే మొదటి నుంచి కూడా సంచలనం రేకెత్తించిన ఈ రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో ఇద్దరు ఐపీఎస్ అధికారులు కూడా ఉండటం ఇక్కడ గమనార్హం. ముఖ్యంగా పివి సునీల్ కుమార్, అదేవిధంగా సీతారామాంజనేయులు, ఈ ఇద్దరు కూడా A1 A2గా ఉన్నారు. వీళ్ళిద్దరి మీద కూడా కేసు నమోదైంది. మొత్తం ఐదుగురు ఉన్న కేసులో విజయపాల్ ఎవరైతే సిఐడి మాజీ ఏఎస్పీగా ఉన్న విజయపాల్ని ఇప్పటికే కూడా అరెస్ట్ అయ్యి ఆయన కూడా గుంటూరు జిల్లా రిమాండ్లోనే ఉండడం జరిగింది. ఆయన విచారిస్తున్న క్రమంలోనే తులసిబాబు విషయం ఒక్కసారిగా తెర మీదకి వచ్చింది. ఆ తర్వాత తులసిబాబును కూడా విచారించిన ప్రకాశం జిల్లా ఎస్పీ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాతే రఘురామకృష్ణరాజు ఆ రోజు తులసిబాబే నా మీద గుండెల మీద కూర్చొని ఈ దాడి చేశాడు అని చెప్పేసి అతన్ని గుర్తించేందుకు అవకాశం కల్పించాలని పదే పదే కూడా కోరటం జరిగింది. ఈ నేపథ్యంలోనే మొత్తం మేజిస్ట్రేట్ ఆధ్వర్యంలోనే ఈరోజు గుర్తింపు పరేడ్ అయితే జరిగింది. గుర్తింపు పరేడ్లో తులసిబాబును ఖచ్చితంగా గుర్తించారని ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియాతో కూడా చెప్పడం జరిగింది. కేసుని ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారనేది వేచి చూడాల్సి ఉందని చెప్పారు. అయితే ప్రధానంగా A1 A2 ఇద్దరికి ఎందుకు నోటీసులు ఇవ్వటం లేదు, అదేవిధంగా వాళ్ళిద్దరి మీద ఎందుకు సస్పెన్షన్ వేటు వేయలేదు అనేది ఆయన పదే పదే ప్రశ్నించారు. ఈ విషయంలో కొంత జాప్యం అయితే జరుగుతుంది. కానీ జాప్యం జరిగినప్పటికీ పూర్తి స్థాయిలో నిందితులు ఎవరూ కూడా ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం లేదని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. మరోవైపు ఈ కేసులో తనకు న్యాయం జరుగుతుందని చెప్పారు. కాబట్టి విజయపాల్ తర్వాత మరొక ప్రధానమైన అక్యూజ్డ్గా ఉన్న A5గా ఉన్న ప్రభావతి, జీజీహెచ్ సూపరింటెండెంట్, మాజీ సూపరింటెండెంట్గా ఉన్న ప్రభావతి కూడా ఈ కేసులో A5గా ఉన్నారు. కాబట్టి ఆమె కూడా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించడం, అక్కడ ముందస్తు బెయిల్ను కూడా తిరస్కరించడం జరిగింది. కాబట్టి ఆమెను అరెస్ట్ చేయాల్సి ఉంది. అయితే ప్రస్తుతం ఆమె ఎక్కడా కూడా కనిపించడం లేదు. పోలీసులు ఆమెను కూడా అరెస్ట్ చేస్తారు అన్న భావన మాత్రం నాకు ఉంది. ఖచ్చితంగా ఆమెను కూడా అరెస్ట్ చేస్తారు. అదేవిధంగా మిగిలిన వారిని కూడా పోలీసులు పట్టుకొని నన్ను న్యాయం చేస్తారని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రధానంగా విజయపాల్ ఇప్పటికే అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు. ఇంకా మిగిలిన A1, A2 ఇద్దరు కూడా ఐపీఎస్ అధికారులు. అదేవిధంగా A5గా ఉన్న ఎవరైతే ప్రభావతి ఉన్నారో ఆమెను కూడా పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మిగతా వాళ్ళు అంటే ఇప్పటివరకు తులసిబాబుని ఎక్కడా కూడా ఎఫ్ఐఆర్లో పేరు లేదు. తర్వాత విజయపాల్ని విచారిస్తున్నప్పుడు మాత్రం తులసిబాబు తెర మీదకి రావడంతో ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రధానంగా ఇంకా మిగిలిన నలుగురిలో ఎవరిని ఎలా అరెస్ట్ చేస్తారు, వారి దగ్గర నుంచి ఎటువంటి సమాచారం రాబడతారు, ఈ విధంగా ఈ కేసుకి ఏ విధమైన ముగింపు పలుకుతారు అనేది మాత్రం వేచి చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది.
Okay, right, thank you.